అందరికీ నమస్తే, welcome back to Mannahs Kitchen. బాగున్నారండి అందరూ? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి, అంతే కదండి. ఈరోజు కూడా మంచి వంటతో మీ ముందుకు వచ్చినానండి. నా వంటలన్నీ చూస్తున్నారు, చూసి నాకు కమెంట్స్ చేస్తున్నారు, అందరికీ thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడు నా వంటలన్నీ మీ దానికి వస్తాయి కదండి. నా సబ్స్క్రైబర్లందరికీ కూడా పేరు పేరున అందరికీ thank you అండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకోండి. మంచి వంటలతో వస్తూనే ఉన్నాను. ఇప్పుడు మనకు సంక్రాంతి కదండి. సంక్రాంతికి ఏం చేసుకుంటాం? పిండి వంటలు చేసుకుంటాం. పిండి వంటలు అంటే అరిసెలు, బూరెలు ఇవే కదండి మనకి. ఈరోజు నేను కొబ్బరి బూరెలు చేస్తున్నానండి. సూపర్గా ఉంటాయి, ఒకసారి చూడండి, మీరు కూడా చేయండి. దానికి కావాల్సిన ఏమేమి కావాలో చూద్దాం రండి. ఇది తడి బియ్యం పిండి అండి మనకి. అంటే రాత్రి నానబెట్టేసి పొద్దున్న నేను మిల్లుకి ఇచ్చిన పిండి అండి ఇది. ఇట్లా మంచి సన్నంగా జల్లించి పెట్టుకోండి మంచిగా. ఇది తడి పిండి మనకి, ఇగో చూడండి ఇట్లా ఉండాలి మంచిగా. ఈ తడి పిండితో చేసుకుంటేనే బూరెలు అనేది మనకి సూపర్గా వస్తాయి. ఇది మళ్ళీ పచ్చి కొబ్బరి తురుము అండి. నేను సగం అంటే ఒక ఫుల్లా ఇగో ఇంత సగం వేసినాను, పేస్ట్ చేసి పెట్టేసినాను. పేస్ట్ అంటే పొడి మామూలుగా అంతే. ఒక హాఫ్ కేజీ పిండికి మనము ఒక పావు కేజీ బెల్లం వేసుకోవాలి, అంతకంటే ఎక్కువ వేసుకోవద్దండి. మనకు కరెక్ట్ క్వాంటిటీ వస్తుంది అన్నట్టు రెండింటికి. కొద్దిగా ఇలైచి పౌడరు, నెయ్యి. మనం పిండి తయారు ఎట్లా చేద్దామో చూద్దాం రండి. చూడండి, బెల్లంలో కొంచెం నీళ్ళు వేసుకుందాం మనము. ఎక్కువ నీళ్ళు వేసుకోవద్దు, పాకంకి లేట్ అవుతుంది మళ్ళీ మనకి. కొంచెం నీళ్ళు అయితే చాలు, కొంచెం మనకి పాకం రావాలి మనకి. ఇది మంచి మనము బెల్లం అయితే మీరు అరిసెల బెల్లమే తీసుకోండి. అంటే షాప్లో మనకి అరిసెలది బెల్లం అంటే వాళ్ళు ఇస్తారండి, మంచిగా ఉంటుంది ఇది. మనకి ఇందులో ఇసుక గిన్నె ఏమి ఉండదు. నేను అన్నీ చెక్ చేసి చేస్తున్నాను, మీరు కూడా చూసి తెచ్చుకోండి బెల్లం. బెల్లంతోనే మనకి వస్తాయండి మంచిగా బూరెలైనా అరిసెలైనా ఏవైనా కానీ బెల్లం మంచిగా ఉండాలి మనకు. అదొక్కటొక్కటి చూసుకోండి మీరు, అంతే. ఇది కొద్దిగా మనకి పాకం రావాలండి. పాకం వచ్చినాక చూపిస్తాను నేను. కొంచెం మనం పాకం చెక్ చేసుకుందాం ఇప్పుడు, ఎంత పాకము ఎంతవరకు వచ్చిందో. ఇంకా కొంచెం కావాలండి, కొంచెం అయితే అయిపోయింది. ఇంకా మనకి పాకం వచ్చేసింది. ఇగో ఇట్లా రావద్దు, ఉండ పాకం రావాలి మనకి. కొంచెం జస్ట్ ఇంకొంచెం రావాలి, అయిపోతుంది. పాకం చూసుకోండి మంచిగా మీరు. కొంచెం ఉండ పాకం లెక్క వస్తేనే మనకి మంచిగా ఉంటాయండి ఇవి. ఇంకోసారి చూద్దాం, చెక్ చేద్దాం. ఊరికూరికే ఒక 2 మినిట్స్ 2 మినిట్స్కే అయిపోతుందండి మనకి, అందుకే చూసుకోరు జాగ్రత్తగా. ఇక చూడండి దగ్గరికి వచ్చేస్తూనే ఉంది చూడండి. ఇంకో అంతే.
చూడండి, ఉండపాకం వచ్చేసింది మనకి. ఇంకా మనం అన్ని వేసే వరకు కరెక్ట్ పాకం సెట్ అయిపోతుంది మనకి. ఇట్లా రావాలి పాకము, అంతే. ఇప్పుడు మన పాకం అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ సిమ్లోనే ఉన్నదండి నాకు, ఇట్లనే రావాలి. ఇంకా కొంచెం దీంట్లో ఏం చేద్దామంటే మనం ఇప్పుడు కొబ్బరి పొడి ఏదైతే మనం గ్రైండ్ చేసుకున్నామో దాన్ని వేసుకుందాం. నేను స్టవ్ సిమ్లో పెట్టినాను చూడండి. కొబ్బరి బూరెలు అంటే మనకి కొబ్బరి ఫ్రెష్గా వేసుకోండి, అప్పుడైతేనే మనకి టేస్ట్. ఇట్లా మనం కొబ్బరి ఇదన్నీ నేను స్టవ్ సిమ్లోనే పెట్టినానండి, స్టవ్ ఎక్కడ ఆఫ్ చేయలేదు నేను. దీంట్లో మనం కొంచెం అంతా ఇలైచీ పౌడర్ వేసుకుందాము, దీంతో టేస్ట్ మనకి అంతే. చూడండి, ఒక 2 స్పూన్ల నెయ్యి. మనకు పాకం అనేది మంచిగా టేస్ట్ బాగుంటుంది, అంటే స్మూత్ టెక్స్చర్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న నేను, చూసిరు కదండి, స్టవ్ ఆఫ్. ఇప్పుడు మనకి అయిపోయింది. ఇప్పుడు అంతే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పిండి కలుపుకోవాలి అంతే. ఇదంతా అయిపోయింది. పిండి కొంచెం కొంచెం వేసుకొని పిండి కలుపుకోవాలి మనం. నేను తీసుకున్న కొలతకి కొంచెం పిండి ఇంత మిగిలిందండి. ఇగో పిండి ఎక్కువనన్నా కావచ్చు, మనకి పిండి తక్కువనన్నా కావచ్చు. హాఫ్ కేజీ అంటే హాఫ్ కేజీ కంటే కొంచెం పిండి ఎక్కువనే పెట్టుకోండి. చూడండి ఇంత మిగిలింది. ఇప్పుడు మనకి ఇది అయిపోయింది చూడండి, అంతే. మనకి ఇది ఇంట్లో రావాలి. కొద్ది చల్లారిందంటే మళ్ళీ పర్ఫెక్ట్ అయిపోతుంది మనకి, అంతే. టెక్స్చర్ మనకి వచ్చేసింది చూడండి, చూసిరా. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే కొద్ది చల్లారినాక మనం బూరెలు ఒత్తుకుందామండి. కొంచెం చల్లారాలి, ఒక 10-15 నిమిషాలు చల్లారినాక చూపిస్తాను నేను. చూడండి, ఇగో మంచి ఇట్లా కొంచెం పైనుండి మంచి ఇట్లా నెయ్యి వేసుకొని పిండి మనకు ఆరిపోకుండా మంచి ఇట్లా పెట్టుకోవాలండి. ఇప్పుడు మనకి చూడండి, ఇగో ముద్దకు వచ్చేసింది చూడండి. ఇగో మనం బూరెలు చేసుకోవడమే ఇప్పుడు. ఇక ఎట్లా చేద్దాం చూద్దాం. ఇంకా చూడండి, ఫస్ట్ మనం కొంచెం చెక్ చేద్దాము, దిష్టి తీద్దాం కొంచెం అంతా. ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా చూద్దాం మనము. చూడండి చూడండి, ఇగో మనము పర్ఫెక్ట్ వచ్చేసింది. కొంచెం తీసేసి ఇక్కడ పక్కన పెట్టేసి స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. ఇగో మంచిగా నూనె రుద్దుకున్న నేను.
ఎంతనన్నా సన్నము లావు మీ ఇష్టం అండి. ఇంతే. ఇంకా చూడండి, ఎక్కువ లావు వద్దు, ఎక్కువ సన్నం వద్దు, ఇంత చాలు. ఆయిల్ వేసేద్దాం. చూడండి, కొంచెం హై పెట్టుకోండి, సిమ్లో పెట్టుకోవద్దు. మనకి సూపర్ అండ్ సూపర్ బూరీలు రెడీ అయిపోతాయి. ఫస్ట్ ఫస్ట్ కదండి, మనకి కొంచెం ఆయిల్ ఇంకా కొద్దిగా హీట్ ఎక్కాలి. అయిపోయింది కూడా. ఇంకొంచెం అయితే అయిపోతుంది. చూసిరండి, సూపర్ కదా. ఇట్లా వేసుకోవాలి. చేసుకొని అన్నీ మంచిగా ఇట్లా జాలి దాంట్లో ఒక జాలి బుట్టలు వేసుకోండి మంచిగా. మీకు సూపర్ అండ్ సూపర్ బూరెలు రెడీ అయిపోతాయి. చూడండి, ఇట్లనే మనం మంచిగా అన్నీ స్టెప్ బై స్టెప్ ఒకటి ఒకటి వేసుకోవాలి. చూడండి, ఒకటి వేగిపోయేలోపు ఇంకొకటి వేగిపోతుంది మనకి, అంతే. చూడండి, మంచి పొంగుతూ పొంగుతూ వస్తాయండి మనకి ఇవి. అంతే, మనం ఇట్లనే చేసుకోవాలండి. చాలా బాగుంటాయి కదా ఈ బూరెలు అయితే. మీరు కూడా తప్పకుండా వేసేసి నాకు కూడా కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి. ఈ కొబ్బరి అనేది మీరు ఒక్కటి ఫ్రెష్ చేసుకోండి. కొట్టి పెట్టింది తర్వాత వేస్తే కూడా అంత మంచిగా ఉండవు, ఫ్రెష్ చేస్తేనే బాగుంటాయి మనకి. అంతే అండి, ఇవన్నీ ఇట్లనే వేసుకోవాలి మనము. సూపర్ అండ్ సూపర్ బూరెలు రెడీ. మీరు కూడా చేసినా కామెంట్ చేయండి. నన్ను అయినాక నేను మీకు మళ్ళీ చూపిస్తానండి. మన సంక్రాంతి స్పెషల్ కొబ్బరి బూరెలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా సేమ్ టు సేమ్ ఇట్లనే చేయండి, చేసి ఎంజాయ్ చేయండి. చాలా టేస్ట్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. పండగకి మీరు చేసుకొని ఎంజాయ్ చేయండి. అందు గురించి అనేసి నేను కూడా మీకు వీడియో చేసి చూపించినాను. ఈ సేమ్ కొలతతో చేసుకోండి మీరు కూడా. కొలత కరెక్ట్ వేస్తే మీకు ఈజీగా వచ్చేస్తాయి. ఎంత బాగా వచ్చినాయో మీరే చూడండి. ఇగో ఇగో చూడండి, చూడండి సూపర్గా వచ్చినాయి కదా. బాగా మంచి పొంగుతూ మంచిగా వచ్చినాయండి. ఇగో కొబ్బరి మట్టుకు ఫ్రెష్గా వేసుకోండి, అప్పుడు కొట్టి అప్పుడు వేయండి, చాలా బాగుంటుంది మనకి. కొంచెము నిన్న మొన్న కొబ్బరికాయ వేస్తే కొంచెం అంత టేస్ట్ ఉండదు. మనం అప్పటికప్పుడు కొట్టి మనం గ్రైండ్ చేసి వేస్తే ఇంత బాగా వస్తాయి, చాలా బాగా వస్తాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. నేనైతే చేసినాను, ఇప్పుడు టేస్ట్ చేస్తాను చూడండి. ఎంత సూపర్ ఉన్నాయి అంటే అంత సూపర్ ఉన్నాయండి నిజంగా, ఏం చెప్పేటట్టు లేదు ఇది, అంతే. సూపర్ అంటే సూపర్ అయినాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వంటలన్నీ మీ దానికి వస్తాయి కదండి అప్పుడు, అంతే కదండి. అంతే, బాయ్ అండి, బాయ్.